నమస్కారం అమ్మ. అయితే మనం దీపావళి రోజున ముఖ్యంగా అంటే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. కానీ నరకాసురుని వధించింది మాత్రం సత్యభామాదేవి. మరి సత్యభామాదేవిని కాకుండా లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తాము?
నరకాసురుని వధించింది లక్ష్మీదేవి, సత్యభామాదేవి. ఇక్కడ ఏంటి అంటే భూదేవి, శ్రీదేవి ఇద్దరు విష్ణుమూర్తికి రక్షణ పోషణ శక్తులు. భూదేవి అంశే సత్యభామాదేవి కింద మనం చెప్పుకుంటాం. ఆ రక్షణ పోషణ శక్తుల్లో ఏంటి అంటే భూదేవి మనందరినీ రక్షిస్తుంది, పోషించేది లక్ష్మీదేవి. వాళ్ళిద్దరిలో ఎవరిని పూజించినా ఒక్కటే. అక్కడ ఇక్కడ అసలు లక్ష్మీదేవిని పూజించడానికి కారణం నరకాసురుడు అంటే అర్థం ఏమిటి, నరకము అంటే అర్థం ఏమిటి? మనలో ఉన్న ఏదైతే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉందో దాంతో మనం ఏం చేస్తూ ఉంటాం, ఎప్పుడూ ఒకదాంతో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. అంటే మన ఎమోషన్సే మనని బాధ పెడుతూ ఉంటాయి. అసలు నరకాసురుడు అంటే అదే, మన లోపలున్న రెండు ఎమోషన్స్ ఏవైతే కొట్టుకుంటున్నాయో అంటే యుద్ధం చేసుకుంటున్నాయో అదే నరకాసురుడు అంటే. ఇక్కడ సత్యభామాదేవి ఏం చేస్తుంది అని అంటే మీరు చూసినప్పుడు సత్యభామ అంటే అర్థం ఏమిటి? సత్య అంటే ఏంటి? నిజమని. భామ అంటే ఏంటి అంటే స్త్రీలలో ఐదు రకాల జాతులు ఉంటాయన్నమాట. అవి ఏంటి అంటే పద్మిని జాతి స్త్రీలని, ప్రణయిని జాతి స్త్రీలని, భామిని జాతి స్త్రీలని, గోపిక, ముగ్ధ అని చెప్పి ఐదు రకాల వాళ్ళు ఉంటారు. ఈ ఐదు రకాల వాళ్ళు మొత్తం అన్ని క్వాలిటీస్ కలిపి వాటితో పాటు చాలా ఏంటి అంటే ఈ ఈ భామిని జాతి స్త్రీలకు ఒక స్పెషాలిటీ ఉంటుందన్నమాట. అదేంటి అంటే ప్రేమగా ఉన్నప్పుడు ఎంత బాగా అయితే తల్లిలా స్వీకరించి వాళ్ళకి ఎంతవరకు చేయగలరో అంతవరకు చేస్తారు. ఎట్ the same time ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు కూడా అందులో అంతే ధైర్యంగా నుంచోగలరు. అలాంటి భామిని జాతి స్త్రీయే సత్యభామ. ప్రతి స్త్రీ అలా ఎందుకు అవ్వాలి అంటే ఈ సృష్టి అంతా భువనేశ్వరీదేవి రాజ్యంలో ఉందని చెప్తారు. భువనేశ్వరి అంటే ఒక రకంగా లక్ష్మీదేవి రాజ్యం అనే. ఈ భువనేశ్వరీదేవి రాజ్యంలో ఉన్నప్పుడు భువనేశ్వరికి ఏంటిట అంటే ఒకే ఒక పురుషుడు ఉంటాడట ఆ రాజ్యంలో. ఆయన పేరు ఏంటి అంటే కామేశ్వరుడు. మనందరం ఎవరు అంటే ఇక్కడ స్త్రీ పురుషుడు అని చెప్పినా కూడా ఆ రాజ్యానికి వెళ్ళేసరికి మనందరం స్త్రీల కిందే లెక్క. ఈ స్త్రీ భామిని కింద మారితేనే, ఆ కామేశ్వరుడిలో కలిస్తేనే ఆ భువనేశ్వరిని పూర్తిగా అర్థం చేసుకుని చూడగలుగుతాము. అంటే ఆ రాణిని చూడాలి అంటే మనం భామిని జాతి స్త్రీ కింద మారాలి. ఇక్కడ ఇది ఎందుకు చెప్పారు అంటే మీరు చూడండి, నరకం, నరకాసురుడు అంటే నరకం అని అర్థం. ఈ నరకాన్ని కృష్ణుడు ఏం ఫస్ట్ యుద్ధం కృష్ణుడే చేస్తాడు. అక్కడ కృష్ణుడు చేసి ఏం చేస్తాడు అంటే అసలు నరకం ఎందుకు వచ్చింది అన్నది మనకు అర్థం. అంటే మన లోపల ఈ వాదులాట ఏదైతే ఉందో ఆ యుద్ధం ఎందుకు వచ్చింది రెండు ఎమోషన్స్ మధ్యలో అంటే మనకున్న ఒక ప్రాబ్లం ఏమిటి అంటే ప్రతి దాని నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అంటే ప్రకృతి నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటాం.
ఎప్పుడైనా సరే నేనేమిచ్చాను అన్నది ప్రేమ, కానీ మనం ఏంటంటే వాళ్ళు నాకేమిచ్చారు అని జనరల్గా మానవుడి యొక్క స్వభావం అదే ఉంటుంది.
హ్మ్. నాకు. హ్మ్.
ద ఆ స్వభావం వల్లే మనం రెండు ఎమోషన్స్ మధ్యలో యుద్ధం చేసుకుంటూ ఉంటాం. ఇలా చేసుకున్న వాళ్ళని కృష్ణుడు ఏం చేస్తాడు? కృష్ణ అంటే ఆనందం అని అర్థం. అంటే కృష్ణ అన్న పదానికే ఆనందము అని అర్థం. ఈయన ఏం చేస్తాడంటే ఈ ఆశించే లక్షణాన్ని అనుభవంగా మార్చి ఎప్పుడు ఆనందంగా ఉండే, అంటే వచ్చి ఎప్పుడు ఎంజాయ్ చేయలేము. ఏదైనా ఒక విషయం వస్తే మన దగ్గరికి ఇంకోటి ఏదో కావాలని కోరుకున్నప్పుడే, అంటే ఉన్నదాన్ని మనం ఎంజాయ్ చేయట్లే.
హ్మ్.
కృష్ణుడు మన లోపలికి ఎప్పుడైతే, అంటే కృష్ణుడు ఫస్ట్ యుద్ధం చేయడానికి కారణం ఏంటి అంటే ఆ ఎంజాయ్మెంట్, అంటే ప్రతీది మన దగ్గరికి చిన్నది వచ్చినా పెద్దది వచ్చినా దాన్ని ఆనందించే స్థితి కృష్ణుడు మనకిస్తే, సత్యభామ అంటే నిజం వైపు తీసుకెళ్తుంది. సత్య అంటే నిజం అని కదా అర్థం.
హ్మ్.
నిజం వైపు తీసుకెళ్ళి ఏంటి అంటే భామ అంటే ఆ గొప్ప క్యారెక్టర్. అంటే ఇప్పుడు చూడండి, సమవర్తిత్వం అంటారు, ధర్మం ఏదైతే ఉందో అటువైపు వెళ్ళేటట్టు చేసేది సత్యభామాదేవి.
హ్మ్. హ్మ్.
ఆ ధర్మం వైపు వెళ్ళినప్పుడు ఏంటి అంటే మనకి మాయ అన్నది ఉండకూడదు. అందుకే నరకాసురుని చంపగానే నెక్స్ట్ డే దీపాలు పెట్టుకుని అందరూ ఏం చేశారు, చాలా సంబరాలు జరుపుకున్నారు.
హ్మ్.
అప్పుడు ఏంటి అంటే వనమూలికలతో తయారు చేసిన బాంబులు అవన్నీ పేల్చడానికి కారణం ఏంటంటే వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు అలా తెలియచేశారు. ఆ సంతోషమే ఇక్కడ లక్ష్మి అంటే. ఎందుకంటే ప్రశాంతత, సంతోషం, హ్యాపీనెస్, లేకపోతే వెల్త్, ఏదైనా అన్నీ లక్ష్మీదేవి యొక్క స్వరూపం.
హ్మ్.
అందుకని మనం ఆ దీపాన్ని ఏంటి అంటే లక్ష్మి రూపంలో కొలుస్తున్నాం. ఎందుకంటే ప్రకృతి అంతా లక్ష్మీదేవి యొక్క స్వ- అందుకే ఆవిడ ఫస్టే అష్టోత్తర శతనామాల్లో ప్రకృతి అయిన మహా అని పిలుస్తాం.
హ్మ్.
ఆ ఏం చేసాం, ఈ మన నిజం వైపు వెళ్ళడం అంటే మనం ప్రకృతిలో కలవడం. ఆ ప్రకృతిలో కలవడమే ఇక్కడ లక్ష్మి కాబట్టి ఆ లక్ష్మికి మనం పూజ చేస్తున్నాం దీపావళి రోజున. ఇటు సత్యభామ లక్ష్మి ఇద్దరూ ఒకటే.
హ్మ్.
ఏంటంటే ఆవిడ వైపు తీసుకెళ్ళిందే ఈ సత్యభామాదేవి, ఆవిడకి పూజ చేసేటట్టు చేసింది సత్యభామాదేవి. అంటే మనలో ఉన్న నిజమైన మూర్తిత్వాన్ని, అంటే ఇమ్మెచ్యూరిటీ ఏదైతే ఉందో దాన్ని తీసేసి మెచ్యూరిటీ అన్నది ఇచ్చి ఆ మూర్తిభవించిన స్థితిలో మాయను తొలగించి లక్ష్మి వైపు తీసుకెళ్తుంది సత్యభామ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే లక్ష్మికి పూజ చేస్తాం.
ఓకే.